ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేరులో మొదటి అక్షరం ఏతో ప్రారంభమైతే, అంటే అఖిల్, అర్చన, అభిలాష్ ఇలా మీ పేరు ఏదైనా అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెలలో మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదటి అక్షరం ఏతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీకు మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల్లో కానీ ఈ పేరుని బట్టి చెప్పే ఫలితాల్లో కానీ చివరిలో చెప్పిన పరిహార ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహించే ఏర్పాట్లు చేశాము. అవి ఈ ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. వాటికి సంబంధించిన వివరాలను వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఆ వీడియో లింకు మీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. Four of pentacles, knight of cups, ఇంకో కార్డు తీస్తాను, పేజ్ ఆఫ్ వ్యాండ్స్. ప్రతి మనిషి జీవితంలో ఒక కోరిక ఉంటుంది, తను ఇంకా బాగుండాలి, ఇంకా బాగుపడాలి, వృద్ధి మార్గంలోకి వెళ్ళాలి, చాలా బాగుండాలి అని. ఆ ప్రయత్నం మంచిదే. మీకు చాలా కాలం నుంచి ఇలాంటి ప్రయత్నాలు, ఈ జీవితంలో ఏదో ఒక మార్పు తీసుకోవాలి, ఏదో చెయ్యాలి అని ఒక ప్రయత్నాలు అయితే ఖాళీ ఉండదు. మీరు జాబ్ చేస్తున్నారు, కొత్త ఉద్యోగం వెతుక్కోవాలి అంటే మీ సీవీ రెడీ చేసుకోవాలి, దాన్ని అంతా అన్నిట్లో అప్లోడ్ చేసుకోవాలి, ఇంటర్వ్యూ రావాలి, ఇంటర్వ్యూ కాల్ వచ్చినప్పుడు మీకు మాట్లాడే వీలు అవ్వాలి, మీ వర్క్లో బిజీ అయిపోకుండా. ఇలాగా మీకు ప్రస్తుతం చేస్తున్న పనిలో ఫుల్ బిజీ అయిపోయి మార్పు గురించి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి ఆలోచనగా పరిమితం అవుతాయి. వాస్తవంగా కార్యబంధాల్చే ప్రయత్నం చేయడానికి మీకు టైం సరిపోతుంది. ఇల్లు కొనాలనుకున్నా, ఉద్యోగం మారాలనుకున్నా, ఒక కారు కొనుక్కోవాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా కానీ బిజీ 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 అయిపోయి ఆ ప్రెషర్తో ఉంటారు. ఇబ్బంది ఏం కాదు, వర్క్లో బిజీగా ఉంటారు. మీ గురించి మీరు ఆలోచించుకునే టైం మీకు ఉండదు. ఇది ప్రధానమైన ఇబ్బంది. మిగతా వాటిలన్నింటిలో బిజీ అయిపోయి మీ గురించి మీరు ఆలోచించే సమయం మీకు ఉండదు. మీ past, present, future. Ten of wands, present, tower, టవర్కి ఇంకా కార్డు తీసుకోవాలి, queen of pentacles, ఫ్యూచర్ సిక్స్ ఆఫ్ కప్స్, ఇదే చెప్తుంది మీకు మళ్ళీ. మీ గతంలో ఫుల్ బిజీ, ఖాళీ లేదు, హడావుడి హడావుడి, వర్క్ లోడు. ప్రస్తుతంకి వస్తే మీరు టవర్, మీకు మార్పుల కోసం ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వాటికి సంబంధించి కొన్ని విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఆలోచన నడుస్తూ ఉంటుంది, ఒక తెలియని సపోర్ట్ ఉంటుంది, మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో చేంజ్ ఆఫ్ లైఫ్ దాని గురించి ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అవి కొంచెం డిలే అయినా కానీ ఆలోచన మాత్రం దృఢంగా నిర్ణయం తీసుకుంటారు. ఫ్యూచర్లో కూడా పర్వాలేదు, మీరు ఏదైనా చేయాలనుకుంటే చెయ్యండి తప్ప ఇలా చేయాలనుకుంటున్నాను అని ఎవరికీ చెప్పకండి. కొంచెం రహస్యం మెయింటైన్ చేయండి. ఉద్యోగం మారాలనుకుంటే డైరెక్ట్ మీ మేనేజర్తోనే ఉద్యోగం మారిపోతానని చెప్తే ఆయన ఆల్టర్నేటివ్స్ చూసుకుంటే మీరు ఇబ్బంది పడతారు. అలా మీరు రెండింట్లో ఉన్నారు, ఇల్లు ఖాళీ చేస్తాను, ఇల్లు చూసుకుంటున్నాను అని చెప్పారు అనుకోండి, ఈ ఇల్లు ఇంటి ఓనర్ ఏం చేస్తారు, మీరు వేరే వాళ్ళు రెంట్కి ఇవ్వడానికి ట్రై చేస్తే మీకు ఇల్లు దొరకకపోతే ఖాళీ చేసేస్తానని చెప్పి చెప్పేస్తే, ఇలాగా కొంచెం రహస్యంగా కొంచెం కామ్గా ఉండండి. పని అయ్యేదాకా చివరిదాకా ఎవరికి చెప్పకండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జస్టిస్, సామాజికంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. సామాజికంగా పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు, పర్వాలేదు. కుటుంబపరంగానే మీరు ఎలాంటి కమిట్మెంట్లు ఏమి ఇవ్వద్దు. ఇచ్చేస్తాను, ఇది చాలా చేస్తాను, మీ అబ్బాయి నుండి బైక్ కొనిస్తానని ఇలాంటివి కమిట్మెంట్ లేదు, నీకు ఫోన్ కొనిస్తాను అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఇలాగా మీకు ప్రతిబంధకమయ్యేటువంటి ఇబ్బంది పడేటువంటి, లేదా లీవ్ పెట్టి వారం రోజులు బయటకు వెళ్దాం మనం, ఇలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఎందుకంటే నేను టైట్ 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 షెడ్యూల్ నడుస్తుంది మీకు అంతా కూడా. సామాజికంగా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, కొంత సపోర్ట్ బాగానే దొరుకుతుంది, పర్వాలేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంది ఉద్యోగస్తులకి, అన్ని రకాల ఉద్యోగాలు బాగుంటుంది. ముఖ్యంగా భార్యాభర్త ఒకే చోట ఉద్యోగం చేస్తున్నట్లయితే మీకు ఇంకా కొంచెం కంఫర్టబుల్ జోన్ ఉంటుంది. అలాగే భార్యాభర్త వేరే వేరే కంపెనీలో చేస్తున్నా కానీ ఓకే, ఒకరి దాంట్లో కూడా ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యే ప్రయత్నాలు చేసుకుంటే అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్, అనవసర విషయాలు తలదూర్చొద్దు. మీకు చెప్పాను కదా, మీరు జీవితంలో మార్పుల కోసం ప్రయత్నం ఫస్ట్ మీకు అనుకున్నాం కదా, ఆ ప్రయత్నం కార్యరూపం దాల్చే అవకాశం తక్కువ, బిజీ బిజీ అయిపోతారని ఇది వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతోంది. మీరు ఏదైనా కొత్త యాక్టివిటీ ఏదైనా చేయాలనుకున్నారా, మీ బిజినెస్కి ఏదైనా కొత్త యాక్టివిటీస్ జోడించాలనుకున్నారా, ఇంకేమైనా చేయాలనుకున్నారా, అవి అయ్యేదాకా చెప్పకండి ఎవరికి, ప్రయత్నం చేస్తూ ఉండండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఎంపరర్. ఎవరిని పెద్దవాళ్ళు ఉంటే వయసు రీత్యా వచ్చేటువంటి అనారోగ్యాలు, నడుం నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటుంది. అంతకంటే వయసులో ఉన్న వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఏమి ఉండవు. కొంచెం పెద్దవాళ్ళకి మాత్రం ఓ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి మాత్రం కొంచెం అనారోగ్య వయసు రీత్యా వచ్చేటువంటి అనారోగ్యాలు, బీపీ కానీ షుగర్ కానీ ఏదైనా కానీ ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్. మీకు మొదటి వారంలో ఊహించని చిక్కులు, ఊహించని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఊహించిన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి మార్పులకి మీరు సిద్ధం కాకపోయినా కానీ ఫోర్స్ఫుల్గా చేంజెస్ తీసుకోవాల్సిన పరిస్థితి కొంతవరకు కనబడుతోంది. మగవారి ప్రత్యేకంగా ఏమైనా సూచన ఉందా? టెన్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of cups. మగవారికి సంబంధించి కొన్ని కొత్త మార్పులు ఉంటాయి జీవితంలో. పరిచయాలు కానీ, ఎప్పుడు విడిపోయిన ఫ్రెండ్స్ కలవడం కానీ, ఈ రకమైన కొన్ని చేంజెస్ ఉంటాయి. ఆలోచనలు, కొత్త ఆలోచనలు, జీవితంలో ఏదో మార్పులు చేయాలన్న ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి. ఆడవారికి సంబంధించి మీకు సపోర్ట్ బాగా ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కానీ, ఫ్రెండ్స్ సపోర్ట్ కానీ, అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ చాలా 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 ప్రశాంతంగా ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? Eight of pentacles. ఎటువంటి ఇబ్బంది ఏం ఉండదు. మీరు చేయవలసింది మీరు చేయండి. మీరు ఎక్కువ ఏం ఊహించుకోవద్దు. ఇలా చేయాలి అలా చేయమని మీరు ప్రెషర్ ఏం పెట్టద్దు పిల్లల మీద. అలాగే మీరు వాళ్ళ గురించి కూడా ఎక్కువ ఏం ఊహించుకోవద్దు. చేసే చేస్తుంటే నడిచి నడుస్తూ ఉంటుంది అంతే. విద్యార్థి పిల్లల సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్. ఎలాంటి ప్రత్యేక సూచన లేదు, మామూలుగా నడిచిపోతూ ఉంటుంది. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? లవర్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. నాలుగో వారం ఎలా ఉంటుంది? Queen of wands. మొదటి వారం కొత్త ఆలోచనలు, కొత్త ప్రయత్నాలు, కొన్ని రకాల మార్పుల కోసం ప్రయత్నాలు ఇవన్నీ కూడా, అలాగే సపోర్ట్ ఇవ్వడము, సపోర్ట్ తీసుకోవడము, సలహాలు చెప్పడం, సలహాలు తీసుకోవడం ఇవన్నీ కూడా ప్రశాంతంగానే సాగిపోతుంది. రెండో వారంలో మీకు చెప్పిన మొట్టమొదటి మీరు సీక్రసీ మెయింటైన్ చేయాలి, చివరిదాకా ఎవరికి చెప్పొద్దు, బిజీ బిజీ అయిపోతారని చెప్పాను కదా. అలాగా అది మెయింటైన్ చేయకపోతే మీ రెండో వారం మూడో వారం కూడా మీరు ఏదైతే రహస్యం అని చెప్పి మీరు అనుకుంటారో అది బయటికి వెళ్ళిపోతుంది. మీరు ఏదైతే రహస్యం అని చెప్పి మీరు అనుకుంటారో అది మీ చేతిలో లేకుండా ఒకసారి మీ దగ్గర ఉంటే రహస్యం, ఇంకోటి చెప్తే రహస్యం అవ్వదు, అది ఏదో టైం బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు రెండు మూడు వారాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. నాలుగో వారంలో మూడో వారం నాలుగో వారం తీవ్ర నరఘోష ఉంటుంది. అనవసరం మాటలు, అనవసరం డిస్కషన్లు సమాజంలో మిమ్మల్ని ఏదో అంటారు. మీరు ఒక మాట అంటే దాన్ని నాలుగు మాట చిలవలు వలవలు చేసి చెప్తూ ఉంటారు. అందువల్ల కామ్గా మౌనంగా ఉండండి, అనవసరంగా దేనికి స్పందించద్దు. ఎవరు ఏమన్నా అనుకోనిండి, అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, ఎవరిని పట్టించుకోవద్దు. అలా ఉంటే పీస్ఫుల్గా ఉండదు, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. నాలుగో వారంలో ఆడవాళ్ళకి ఏమైనా కొంచెం అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్సీ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇబ్బందులు ఉంటే వాళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే కొంచెం అబార్షన్ జరిగే అవకాశం కొంతమందికి ఉంటుంది, అందరికీ కాదు. పరిహారం ఏం చేసుకోవాలి?
టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీద్దాం. Five of wands. ఆవాల నూనెతో దీపం పెట్టుకోండి ఇంట్లో. ఆవాల నూనెతో దే దేవుడి దగ్గర పెట్టచ్చు, ఇబ్బంది లేదు. మట్టి ప్రమిదతో దీపం పెట్టండి. పెట్టి మట్టి ప్రమిద ఆవ నూనె మామూలు తెల్లబొత్తి వేసి దీపం పెట్టండి. పెట్టి కార్తవీర్యార్జున మంత్రం కానీ భేతాళ మంత్రం కానీ జపం చేసుకోండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ, భేతాళ మంత్రం ఉపదేశం అక్కర్లేదు. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, ఉపదేశం అక్కర్లేదు దీనికి. ఈ రెండు చేసుకోండి. లేదు గణపతి కవచం, గణేష్ కవచం మీకు నెట్లో దొరుకుతుంది చూసుకోండి. గణేష్ కవచం చదువుకోండి, చదువుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, అనవసర విషయాలు తలదోచద్దు, కొంచెం రహస్యం మెయింటైన్ చేయాలి. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.